బాగుందన్న, నిజంగా బాగుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్కి ఇది కంపల్సరీ చూడాలి. ఎందుకంటే బాగా మంది డబ్బులు పెట్టి మోసపోతున్నారు కదా, అవన్నీ వేయద్దు. ఉట్టిగా మంచిగా చదువుకొని జాబులు చేసుకోవాలి. ఎక్కువ అత్యాశ అత్యాశ పోయిందనుకో అది ఆ, పైసలు రావన్నట్టు అర్థమవుతుందా? వాడు పైసలు తీసుకుంటారు, మళ్ళీ కొద్ది రోజులు మనకు ఆశ ఇస్తాడు. మనం రెండు వందలు ఇస్తాం, వాళ్ళు నాలుగు వందలు ఇస్తారు. మనం వెయ్యి రూపాయలు ఇస్తాం, వాళ్ళు రెండు వేలు ఇస్తారు. ఖతం. తర్వాత మనం ఎక్కువ వస్తానని పదివేలు పెట్టినాం అనుకో, షటర్ బంద్ చేస్తారు, ఉరికిపోతారు. అట్లా అర్థమవుతుందా? సో మీరు ఉట్టిగా పైసలు వేస్ట్ చేసుకోకుల్లి. ఆ, ఇట్లా ఈ సినిమా కంపల్సరీ చూడుల్లి, సినిమా వర్త్ it. పైసలు ఎక్కడికి పోవు, సినిమా మాత్రం వేరే లెవెల్ ఉన్నది. నిజం చెప్తానా, నన్ను నమ్మి సినిమా చూడుల్లి. సినిమా మాత్రం మస్తు అంటే మస్తు ఉన్నది. మిడిల్ క్లాస్ వాళ్ళు కంపల్సరీ చూడాలి ఈ సినిమా, ఓకేనా?
అంటే మీకు నచ్చిన సీన్స్ ఏమున్నాయి దీంట్లో?
నాకు నచ్చిన సీన్సా హీరో హీరోయిన్ కలుసుడు, ఆ, he- heroine పైసలు తెచ్చిచ్చుడు. ఎందుకంటే హీరో కష్టాల్లో ఉన్నప్పుడు హీరోయిన్ పైసలు తెచ్చిస్తుంది. సినిమా మొత్తం పైసల గురించే ఉంటుంది. ఎందుకంటే ఒక కంపెనీ వచ్చి పెడతారు, పెట్టి నలభై వేలు కట్టించుకుంటారు. నలభై వేలు కట్టించుకున్నాక గిఫ్ట్లు అని ఆఫర్లు చేస్తారు. ఆఫర్లు చేసినాక ఖతం, షటర్ బంద్ చేస్తారు, ఉరికిపోతారు, ఖతం. తర్వాత లాస్ట్కి రాజకీయం గురించి ఉన్నది, ఇలా రాజకీయం కూడా ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి. సో సినిమా మాత్రం ఆల్ ఆల్ రౌండ్గా సూపర్ ఉన్నది. హీరో యాక్టింగ్ అయితే ఎగ్దామ్ ఉన్నది. హీరో ఎప్పుడో యూట్యూబ్లో చూసినాం, తర్వాత మళ్ళీ ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద మస్తు కనిపిస్తాడు. కీడాకోల తర్వాత ఇది బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది సినిమా కంపల్సరీ.